పేరిట ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు క్రైస్తవులందరికీ, నా ఆత్మీయ బంధువులైన ముస్లిం సహోదరులకు, దళిత బంధువులకు, హిందూ మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ భారతదేశంలో దీపావళి అందరికీ ఈరోజు వస్తే, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS నేతలకు మాత్రం 4 రోజుల ముందే వచ్చేసింది దీపావళి. అదిరిపోతుంది అక్కడ. కర్ణాటక రాష్ట్రం ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, ద్రవిడ ప్రజల సింహం అయిన సిద్ధరామయ్య గారు RSS పేరుతో రాష్ట్రంలో ఉండే ప్రజల్ని మతం మత్తులో ముంచి క్రైస్తవుల మీదకి, ముస్లింల మీదకి, దళితుల మీదకి ఎగదోస్తున్నారు అని చెప్పి కర్ణాటక రాష్ట్రంలో RSS మీద, RSS కార్యకలాపాల మీద నిషేధాన్ని విధించారు సిద్ధరామయ్య గారు. ప్రభుత్వ అనుమతి లేకుండా ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలాల్లో కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థల్లో కానీ RSSకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ కార్యకలాపాలను జరిగిస్తే కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. హెచ్చరించిందే తడవుగా సాక్షాత్తు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అలాంటి హెచ్చరిక చేస్తే ఆయన మాట వినకుండా RSS వాళ్ళు కార్యక్రమం చేశారు. ఆ కార్యక్రమంలో కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక పంచాయతీ కార్యదర్శి పార్టిసిపేట్ చేశాడు. మా బీజేపీ పార్టీ ఉంది, మా సెంట్రల్ పార్టీ ఉంది, మా RSS వాళ్ళు ఉన్నారు, నన్ను పీకేదేవుడు, నన్ను ఆపేదేవుడు అనుకుంటా పార్టిసిపేట్ చేశాడు. గవర్నమెంట్ ఉద్యోగంలో నుంచి పీకి ఊరవతలు విసిరేశాడు సిద్ధరామయ్య గారు అతన్ని. 12 సంవత్సరాలుగా భరిస్తున్నాం. దేశంలో ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇద్దామన్న ఆలోచన లేదు, రైతన్నల ఆత్మహత్యల గురించి మాట్లాడే దిక్కు లేదు. ఒకవైపు లంచగొండితనం పెరిగిపోతూ ఉంది, విమానాశ్రయాలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేశారు, రైల్వే స్టేషన్లను ప్రైవేట్ పరం చేశారు, బ్యాంకులన్నింటినీ ప్రైవేట్ పరం చేశారు. ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సంస్థలు నష్టంలో ఉన్నాయని చెప్పి ప్రైవేట్ సంస్థలకు అమ్మేసి, ప్రైవేట్ సంస్థలు కూడా నష్టాల్లో పడుతున్నాయని చెప్పి అప్పులన్నింటినీ రద్దు చేస్తున్నారు. లక్షల కోట్ల రూపాయల బీజేపీ నేతల అప్పులను బ్యాంకులు రద్దు చేస్తున్నాయి. ఏ వైపు చూసినా మానభంగాలు, ఏ వైపు చూసినా హత్యలు, ఏ వైపు చూసినా దోపిడీలు, ఏ వైపు చూసినా భూ కబ్జాలు, ఏ వైపు చూసినా మారణకాండ, ఎవరిని పలకరించినా రౌడీజం, చర్చిలు పడగొట్టడం, మసీదులు పడగొట్టడం, కులం తక్కువ వాళ్ళంటూ దళితుల మీద దాడులు చేయడం, బైబిల్ గ్రంథాలను తగలబెట్టడం, యేసుక్రీస్తు ప్రభువుని గురించి దూషించడం, మహమ్మద్ ప్రవక్త గారి గురించి నోటుకొచ్చినట్లుగా మాట్లాడడం, దళిత హిందువులు గుడుల్లోనికి వెళ్ళాలని ప్రయత్నిస్తే గుళ్ళకు తాళాలు వేయడం, దళిత హిందువులు బండ్ల మీద ప్రయాణం చేస్తే వాళ్ళ చేతులు నరకడం, ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ఉదయం నుంచి రాత్రి వరకు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వ్యక్తులను దూషించడం, దేవుణ్ణి దూషించడం, ఒకటా రెండా? భారతదేశాన్ని వీలైనంత వరకు మణిపూర్ రాష్ట్రంగా మార్చేయాలి అని చెప్పి, మణిపూర్ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో భారతదేశంలో ఉండే మిగిలిన రాష్ట్రాలన్నింటిలో కూడా అలాంటి పరిస్థితులే తీసుకురావాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు బీజేపీకి సంబంధించిన వాళ్ళు. బీజేపీ తోలుబొమ్మ మాత్రమే. బీజేపీని ఆడిస్తున్నటువంటి అసలైన సంస్థ RSS, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఈ RSSని చూసుకునే భారతీయ జనతా పార్టీ ఎగిరిపడతా ఉంటుంది. భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరు ఉండాలో వీళ్ళే నిర్ణయిస్తారు, దేశానికి రాష్ట్రపతిగా ఎవరు ఉండాలో వీళ్ళే నిర్ణయిస్తారు, కోర్టుల్లో ప్రధాన న్యాయమూర్తులుగా ఎవరు ఉండాలో వీళ్ళే నిర్ణయిస్తారు, జిల్లాలకు ఎస్పీలుగా ఎవరు రావాలో వీళ్ళే నిర్ణయిస్తారు, ఇవాళ కలెక్టర్లుగా ఎవరు ఉండాలో వీళ్ళే నిర్ణయిస్తారు, ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో శత్రుత్వం పెంచుకోవాలి, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు వీళ్ళే చెప్తారు. ఒక రకంగా చెప్పాలి అని అంటే బందీఖానాలో ప్రజలు ఉన్నట్లు RSS చేతుల్లో బందీ అయిపోయింది భారతదేశం. అలాంటి RSSని ఒక్కటంటే ఒకే ఒక్క సంతకంతో బ్యాన్ చేశాడు మగాడు కదా సిద్ధరామయ్య గారు. శాల్యూట్ అండి సిద్ధరామయ్య గారు. కాంగ్రెస్ పార్టీ పరువు నిలబెట్టారు, కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను కాపాడారు. ఇంకా ఉంటారులేండి చాలామంది, పేరుకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులుగా ఉంటారు కొంతమంది, అర్ధరాత్రి పూటల్లి RSS డ్రెస్సులు వేసుకుని తిరుగుతూ ఉంటారు ఇంకొంతమంది ముఖ్యమంత్రులు. కట్టర్ కట్టర్ హిందూ సిద్ధరామయ్య గారు అయినా కూడా RSSతో దేశానికి ఎంత ప్రమాదమో గమనించాడు ఆయన. RSS ఎంత భయంకరమైనటువంటి సంస్థ గమనించాడు ఆయన. లేకపోతే భారతదేశానికి కావాల్సినటువంటి ప్రధానమంత్రి, భావి భారత ప్రధానమంత్రి అభ్యర్థి అయినటువంటి రాహుల్ గాంధీ గారిని తుపాకీతో కాల్చి, గుండెల్లో కాల్చి, ఛాతీలో కాల్చి చంపుతామని చెప్తారా? మీరేం చెప్పినా పడతారనుకుంటున్నారా? ఇందిరాగాంధీ గారిని చంపినట్లు, రాజీవ్ గాంధీ గారిని చంపినట్లు రాహుల్ గాంధీ గారిని కూడా చంపుతానని మీరంటే మిగిలిన వాళ్ళందరూ కూడా చేతులు ముడుచుకొని ఇంట్లో ఒక మూల కూర్చుంటారనుకుంటున్నారా? వాళ్ళ దేశంలో ఉండే ప్రజలందరూ కూడా చదువుకుంటున్నారు. దేశంలో ఉన్నటువంటి యవనస్తులు, యువకులందరూ కూడా, యువత అంతా కూడా ఏం జరుగుతుందో చూస్తున్నారు.
వీళ్ళందరూ ఖాళీగా ఉంటే సార్ ఉద్యోగాలు వేయండి అని అడుగుతారేమోనని, యువకులందరూ కూడా ఖాళీగా ఉంటే ఉపాధి గురించి అడుగుతారేమోనని, యువతంతా కూడా ఖాళీగా ఉంటే బతుకు తెరువు చూపించండి అని అడుగుతారేమోనని చెప్పి వీళ్ళ మెదళ్లలోనికి మత్తునెక్కించారు, మతం అనే మత్తునెక్కించారు. దేని గురించి అడిగే ఓపిక కానీ తీరిక కానీ హిందూ కుర్రాళ్ళకి లేదు. వాళ్ళు జై శ్రీరామ్ అనాలి అంతే, అన్ని సమస్యలు తీరిపోతాయి. మొన్న మధ్య ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ శాఖ మంత్రి, కరెంటు శాఖకి సంబంధించినటువంటి మంత్రి అతను. ఆ మంత్రి ఊర్లోనికి వస్తే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిలదీశారు. అసలు కరెంట్ ఉండట్లేదు, పగటిపూట కరెంట్ ఉండట్లేదు, రాత్రిపూట కరెంట్ ఉండట్లేదు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారండి, పవర్ లేక ఇబ్బంది అవుతుంది అంటే ఏం పర్వాలేదు, జై శ్రీరామ్ అని చెప్పండి, అంతా రాముడే చూసుకుంటాడు అని చెప్పి వెళ్ళిపోతున్నాడు అతను. అంటే శ్రీరాముడి పేరుని ఎంత బదనాం చేస్తున్నారో వీళ్ళు చూడండి. ఒకవేళ శ్రీరాముడు కానీ నిజంగా ఈ కాలంలో కానీ బ్రతుకుంటే ఒక్కొక్కరిని రోడ్ల మీద పరుగులు పెట్టించి మరీ కొట్టేవాడు శ్రీరాముడు, నా పేరును బదనాం చేస్తారా మీరు అని. అలాంటి పరిస్థితుల మధ్యన బ్రతుకుతున్నాం మనం ఇవాళ. నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు యనుమల రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నా, తెలంగాణలో కూడా RSS మీద నిషేధాన్ని విధించండి. తెలంగాణ రాష్ట్రంలో కూడా RSS మీద నిషేధాన్ని విధించండి. మన పక్కనే ఉండే కర్ణాటక ఒక స్టెప్ తీసుకుంది. రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, నేను అధికారంలోనికి రాకుండా ఉండాలని మీరు దండాలు పెట్టుకోండి, పొరపాటున నేను కానీ భారతదేశానికి ప్రధానమంత్రిగా అధికారంలోనికి వచ్చాను అంటే నేను పెట్టే మొట్టమొదటి సంతకం RSS Bajrang Dal నిషేధం మీదనే అని చెప్పాడు ఆయన. మగాడండి రాహుల్ గాంధీ గారు. వస్తాడని ఖచ్చితంగా భారతదేశానికి ప్రధానమంత్రిగా, భావి భారత ప్రధానిగా దేవుని దయతో ప్రజల ఆశీస్సులతో ఖచ్చితంగా వస్తాడు. ఈ ఈవీఎంలు మిమ్మల్ని ఎక్కువ కాలం కాపాడలేవు, ఈ ఓటు చోరీలు మిమ్మల్ని ఎక్కువ కాలం కాపాడలేవు, ఈ ఓటు దొంగతనాలు మిమ్మల్ని ఎక్కువ కాలం కాపాడలేవు. ప్రజల్ని మనుషులను మనుషుల్లాగా చూసే రాహుల్ గాంధీ గారు భావి భారతదేశానికి ప్రధానమంత్రిగా ఖచ్చితంగా వస్తారు. రాహుల్ గాంధీ గారి రూపంలో మీ RSSకి మరణ శాసనం వస్తుంది. మళ్ళీ ఇప్పటికే దాదాపు 2 సందర్భాల్లో భారతదేశంలో RSS మీద నిషేధాన్ని విధించారు. అల్ ఖైదా మీద నిషేధం విధించినట్లు, ఐసిస్ మీద నిషేధం విధించినట్లు. వాడెవడు వాడు వాడు మీ కాల్చి చంపారు, వాడు వాడు పెద్ద ఉగ్రవాది, వాడు వాడికి సంబంధించినటువంటి సంస్థ మీద నిషేధాన్ని విధించినట్లు RSS మీద కూడా 2 సార్లు నిషేధాన్ని విధించారు భారతదేశంలో. అదొక ఉగ్రవాద సంస్థగా ప్రకటించారు భారతదేశంలో. ఈ సంస్థ ప్రజల్ని విడగొడుతుంది, మతం పేరుతో చెడగొడుతుంది, మనుషుల మీద దాడులు చేస్తుంది అని చెప్పి దాని మీద దాడులు విధించారు.
భారతదేశానికి మంచి రోజులు రాబోతున్నాయేమో రాహుల్ గాంధీ గారి రూపంలో అనిపిస్తూ ఉంది నాకు. లేకపోతే కర్రలు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, కత్తులు చేతుల్లో పట్టుకొని గుంపులు గుంపులు కత్తులు తిప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు, తుపాకీలు పట్టుకొని కాల్చుకుంటూ తిరుగుతూ ఉంటారు రోడ్ల మీద. కాషాయపు కండువా మెళ్ళో వేసుకోగానే ఇక ఈ దేశంలో ఏం చేసినా పర్లా మమ్మల్ని ఎవడు ఆపలేడు అన్నంత బిల్డప్ ఇచ్చుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఎవరు చూడట్లేదు అనుకుంటున్నారా? ఎవరు గమనించట్లేదు అనుకుంటున్నారా? స్కూళ్ళల్లో కూర్చొని చదువుకోవాల్సినటువంటి పిల్లల్ని రోడ్ల మీద కత్తులిచ్చి తిప్పుతున్నారు ఇవాళ. ప్రభుత్వ పాఠశాలల్లో అక్షరాలు నేర్చుకోవాల్సినటువంటి పిల్లల చేతులకు తుపాకీలు ఇచ్చి తిప్పుతున్నారు ఇవాళ. దేశభక్తి అని పేరు పెట్టారు దానికి, కర్రలు ఇచ్చి తిప్పుతున్నారు నడి రోడ్ల మీద ఇవాళ. ఇవాళ ఎవరైతే ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన నేతలు ఉన్నారు, ఎవరైతే ఈ విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన కీలకమైన నేతలు ఉన్నారు, బజరంగ్ దళకి సంబంధించిన కీలకమైన నేతలు ఉన్నారు, RSSకి సంబంధించిన కీలకమైన నేతలు ఉన్నారు, బీజేపీకి సంబంధించిన కీలకమైన నేతలు ఉన్నారు, వీళ్ళ పిల్లలందరూ కూడా ఫారిన్ కంట్రీస్లో చదువుకుంటున్నారు. వీళ్ళ కొడుకులు వీళ్ళ కూతుర్లు అందరూ కూడా క్రైస్తవ దేశాల్లో, ముస్లిం దేశాల్లో చదువుకుంటున్నారు. మంచిగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, సూటు బూటేసుకొని తిరుగుతున్నారు. వందల కోట్ల రూపాయల ఆస్తులు, వేల కోట్ల రూపాయల ఆస్తులు, లక్షల కోట్ల రూపాయల ఆస్తులు వెనకేసుకుంటున్నారు. వందల ఎకరాలు, వేల ఎకరాలు భూములు సంపాదించుకుంటున్నారు. లెక్క పెట్టలేనంత వెండి బంగారాలు సంపాదించుకుంటున్నారు. ముస్లింల ఆడబిడ్డలకి ముస్లింల ఆడబిడ్డల్ని చేసుకుంటున్నారు, వీళ్ళ బిడ్డల్ని ముస్లింల అబ్బాయిలకి ఇస్తున్నారు, క్రిస్టియన్ అబ్బాయిలకి ఇచ్చి చేస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చే వరకు జెండాలు మోసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కరపత్రాలు అంటించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పోస్టర్లు అంటించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చప్పట్లు కొట్టుకుంటూ వీళ్ళ ముందు తిరిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వీళ్ళ చేతులకు మాత్రం కర్రలు కత్తులు ఇస్తున్నారు. వాళ్ళ పిల్లలకేమో ఉద్యోగాలు ఇస్తున్నారు, సగటు హిందువులకేమో కర్రలు కత్తులు తుపాకీలు ఇచ్చి తిరగమంటున్నారు. వాళ్ళు నిజంగా చెప్తా ఉన్నా, ఈ దేశంలో హిందువుల భవిష్యత్తుని నాశనం చేయడం అంటూ ఎవరైనా చేస్తే అది RSS వాళ్ళే చేయాలి, బీజేపీ వాళ్ళే చేయాలి, ఇంకెవరు కూడా చేయరు ఆ పని. పోనీ క్రైస్తవులు కొంచెం సేపు పక్కన పెడదాం. RSSకి, బజరంగ్ దళకి, బీజేపీకి హిందువులంటే చాలా ఇష్టం కదా. హిందువుల కోసం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ 12 సంవత్సరాల కాలంలో? హిందువుల కోసం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? మీకు దండం పెడతారు నాయన, అడగండిరా అయ్యా, అడగండిరా. మన కోసమే కదా, మన కోసమే కదా, మన హిందూ పార్టీ కదా అని ఓట్లేస్తున్నారు కదా, మీకు దండం పెడుతున్నా నాయన, అడగండి, కనీసం మెదడు ఉపయోగించి అడగండి, మన హిందువులకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు?
మన హిందువులకు ఎన్ని రాయితీలు ఇచ్చారు? మన హిందూ రైతులకు సంబంధించినటువంటి పంటలకు ఎన్ని గిట్టుబాటు ధర ఎంత పెంచారు? మనకి సంబంధించిన ఉపాధి అవకాశాలను ఎలా మెరుగుపరిచారు? కంపెనీలు ఏమన్నా వచ్చాయా మన హిందువుల కోసం? పరిశ్రమలు ఏమైనా వచ్చాయా మన హిందువుల కోసం? మౌలిక సదుపాయాలు ఏమైనా కల్పించారా మన హిందువుల కోసం? ఉచిత విద్య కానీ, ఉద్యోగాలు కానీ, రవాణా సౌకర్యాలు కానీ, వైద్యం కానీ ఏమన్నా మన హిందువుల కోసం కల్పించారా అని అడగండిరా. మీకు దండం పెడతారా నాయన, మీకు దండం పెడతారా? అయ్యా అడగండిరా, అడగండిరా, మెదడును ఉపయోగించండిరా, ఒక్కసారైనా మెదడు ఉపయోగించండిరా. వాడు వస్తాడు జై శ్రీరామ్ అంటాడు, ఈడు ఇక్కడ ఉంటాడు జై శ్రీరామ్ అంటాడు, అయిపోయాయి అంతే. ఈడు అడిగేది లేదు, వాడు ఇచ్చేది లేదు. 100 ఏళ్ళు ఉన్నా సరే ఆ నినాదంతోనే ఓట్లాడుతాడు. రోజంతా 100 పురుగులను తిన్న బల్లంట రాత్రిపూట వెళ్ళి దేవుడి పటాలనికి దాక్కుంటుందట. రోజంతా 100 పురుగులను తిన్న బల్లి రాత్రిపూట వెళ్ళి దేవుని పటం వెనక దాక్కుంటుందట. ఇదిగో బీజేపీ అదే పని చేస్తూ ఉంది. అంత భయంకరమైనటువంటి పరిస్థితి భారతదేశంలో ఉంటే క్రైస్తవులు మనకు శత్రువులు, ముస్లింలు మనకు శత్రువులు, దళిత హిందువులు మనకు శత్రువులు, వీళ్ళని మీరు టార్గెట్ చేయండి, చర్చిలు పడగొట్టండి, మసీదులు పడగొడతామని చెప్పండి, దళిత హిందువుల్ని మన గుడుల్లోనికి రానివ్వకండి. ఇదే నా సమస్య, భారతదేశంలో ఉన్న సమస్య. పాము తన పిల్లల్ని అదే తింటుందట. భారతీయ జనతా పార్టీ, బీజేపీ పార్టీ కూడా భారతదేశాన్ని అదే తింటా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్లో కూర్చొని భారతదేశాన్ని తింటా ఉంది, తింటా ఉంది, తింటా ఉంది, పాము దాని పిల్లల్ని తిన్నట్లు. మీకు అర్థం కావట్లా. మన దేశం బాగుపడాలి అంటే ఏది మంచి ఏది చెడు అని ఆలోచించాలి. ఏంటది నెక్స్ట్ వేసేది? లైన్లో ఉంటారు నా బంగారు కొండ. నెక్స్ట్ ఎవడు? క్రియేషన్ 1172. నేను లైవ్లో ఉన్నాను. క్రియేషన్ 1172 అట. నెక్స్ట్ వేసేది నిన్నే రా అజయ్, అడ్వాన్స్ రిప్ రా అజయ్, రెండు నవ్వుతున్న ఫోటోలు. అరే బాబు, నువ్వేమన్నా 1000 ఏళ్ళు ఏమన్నా ఒట్టి కట్టుకొని బతుకుతావరా? నిన్నేమన్నా భారతీయ జనతా పార్టీ RSS వాళ్ళు ఒక 100 ఏళ్ళు ఎక్కువగా నిన్ను బతికిస్తారనుకుంటున్నావా? నువ్వు కూడా ఏదో ఒక రోజు చచ్చిపోతావు. నువ్వు చంపితే అందరూ నీ దయతోనే బతుకుతున్నట్టు మాట్లాడుతున్నావు కదరా. నిన్నేసేది నెక్స్ట్ నిన్నేరా. నెక్స్ట్ అంటే ఎప్పటి వరకు మిగిలిన వాళ్ళందరూ వేసేస్తుంది మీరేనా? ప్రవీణ్ పగడాల గారిని చంపి పుణ్యం కట్టుకున్నారు, నెక్స్ట్ వేసేది అజయ్ బాబునే అని చెప్తున్నారు. అంటే మీరు చంపుతా అంటే నేను భయపడాలా? అరే నిజాయితీగా చెప్తున్నారా బంగారం, 41 ఏళ్ళు బ్రతికా భారతదేశంలో, ప్రజాస్వామ్య దేశంలో 41 ఏళ్ళు ఈ దేశాన్ని, ప్రజల్ని, మన జాతుల్ని, ప్రభుత్వాలను చూసిన తర్వాత నాకు జీవితం మీద విరక్తి పుట్టింది. నువ్వు చంపితే ఎంత, చంపకపోతే ఎంత.
ఏదో ఒకరోజు చచ్చిపోతాను. ఒకవైపు రోగాలు చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్లో చచ్చిపోతున్నారు, హత్య చేయబడి చచ్చిపోతున్నారు. చంపట్లేదా? డైరెక్ట్గా రాహుల్ గాంధీ గారినే తుపాకీతో కాల్చి చంపుతా ఉన్నారు కదా మీరు. నన్ను చంపడం పెద్ద విషయమా? చంపేసేయండి, ఏ ఇబ్బంది లేదు. నా జాతి ప్రజల కోసం, అణగారిన వర్గాల ప్రజల కోసం, వెనకకు నెట్టబడిన వర్గాల ప్రజల కోసం, మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో ప్రాణాలు పోగొట్టుకుంటున్న ప్రజల కోసం నేను చావడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. నీకోసం కూడా చచ్చిపోతాను రా. నన్ను చంపేంత ద్వేషం నీకుంటే నీకోసం ప్రాణం ఇచ్చేంత ప్రేమ నాకుంది. నన్ను చంపితేనే దేశంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయంటే నిరభ్యంతరంగా చంపారు నాయన. నీకోసం చావడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను. ఇవాళ గాంధీజీని చంపింది గాడ్సే, మీ అందరికీ తెలుసు కదా. RSS కీలక నేతల్లో ఒకడు, రాష్ట్రీయ స్వయం సంఘకి సంబంధించిన కీలక నేతల్లో ఒకడు గాడ్సే. గాంధీజీని చంపాడు. దేశం కోసం ఏ రోజు ఒక పోరాటం చేయలా గాడ్సే. దేశం కోసం ఏ రోజు ఇంత మట్టి తీసి పెట్టలా గాడ్సే. బ్రిటిష్ వాళ్ళకి ఎదురుగా ఒక నినాదం చేయలా గాడ్సే. దేశ ప్రజల పక్షాన ఒక కర్ర దెబ్బతిల్లా, ఒక కత్తి దెబ్బతిల్లా, ఒక తుపాకీ దెబ్బతిల్లా గాడ్సే. కానీ దేశం కోసం పోరాడినటువంటి గాంధీని చంపితే గాడ్సే నిజమైన దేశభక్తుడు అన్నారు. ఈ బీజేపీ నేతలు ఎలాంటి వాళ్ళు అంటే, గాంధీజీ చచ్చిపోయిన రోజు ముందు గాంధీజీ ఫోటోకి దండేస్తారు, తర్వాత చంపిన గాడ్సే దగ్గరికి వెళ్ళి దండం పెడతారు. అలాంటి జీవితాలు మీవి. మీరు నన్ను చంపుతారని బెదిరిస్తున్నారు. నిజంగా గాడ్సేకి దేశం మీద అంత భక్తి ఉంటే, నిజంగా గాడ్సేకి దేశం మీద అంత భక్తి ఉంటే ఎంతమంది బ్రిటిష్ వాళ్ళని చంపాడు బంగారం గాడ్సే? 225 సంవత్సరాలు భారతదేశాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు పరిపాలించారుగా బ్రిటిష్ వాళ్ళు. వాళ్ళలో గాడ్సే పుట్టి పెరిగిన తర్వాత, స్పృహకు వచ్చిన తర్వాత దేశభక్తితో ఎంతమంది బ్రిటిష్ వాళ్ళని చంపాడు బంగారం? మనకై జాతగా. కానీ గాడ్సే దేశ అంతే, గాంధీ దేశద్రోహి. మాట్లాడడానికి సిగ్గుండాలి మీకు అసలు. కనీసం భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఒక్క 10 మంది అయినా మీ నిక్కర బ్యాచ్ పార్టిసిపేట్ చేశారా? ఒక్క 10 మంది అయినా RSS కార్యకర్తలు పార్టిసిపేట్ చేశారా అని అడుగుతున్నా నేను. దేశ స్వతంత్రం కోసం అసలు ఈ దేశంతోనే ఏ సంబంధం లేదు మీకు. దేశం మీద పడి బతికే పరాన్న జీవులు మీరు. మీరు మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. దేశం మాది, మా తాత ముత్తాతలు పరిపాలించిన దేశం ఇది. మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే మట్టిలో కలిసిపోతాం. మీరు మమ్మల్ని చంపుతారని బెదిరిస్తూ ఉంటారు.
అంత ఎర్రోళ్ళకి కనపడుతూ ఉన్నారు మీకు ప్రజలు. ఏంటది నెక్స్ట్ పిఎం యోగి, యోగిని కాకపోతే భోగిని చేసుకుంటారు నాయన. కలలు కంటున్నారా యోగి నెక్స్ట్ పిఎం అవుతాడని? రాహుల్ గాంధీ వస్తాడు భారతదేశానికి నెక్స్ట్ ప్రధానమంత్రిగా. రాహుల్ గాంధీ వస్తాడు, ఒక్కొక్కడి చెమడాలు ఒలుస్తాడు. కాషాయ మోకల చెమడాలు ఊరు నుంచి ఢిల్లీ వరకు ఒలిచి వదిలిపెడతాడు, తిన్నదంతా కక్కిస్తాడు రాహుల్ గాంధీ. మీరు అనుకుంటున్నారు మా కులపిచ్చుండదురా. రాహుల్ గాంధీ ఒక బ్రాహ్మణుడు అయినా మేము బ్రాహ్మణుడైనా ఆయనకి సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన మనిషిలో మానవత్వాన్ని చూస్తాడు, కులాన్ని చూడడం, మతాన్ని చూడడం. పచ్చని పంట పొలం లాంటి రాష్ట్రాన్ని మీ పొట్టన పెట్టుకున్నారు కదరా, మణిపూర్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రావణ కాష్టంగా మార్చారు దాన్ని. ఆడబిడ్డల్ని నడ్రోడ్ల మీద నగ్నంగా ఊరేగిస్తారు, మీది ఒక దేశభక్తి. ఇతరులు కొలుచుకునే దేవుళ్ళ మత గ్రంథాలను తగలబెడతారు, మీది ఒక దేశభక్తి. ఇతరుల దేవాలయాల్ని కూలగొడతారు, మీది ఒక దేశభక్తి. ఇతర మతాలకు చెందిన వారి మీద పేడ నీళ్లు పోస్తారు, మీది ఒక దేశభక్తి. మీరు మాట్లాడుతున్నారు ఇవాళ. పొద్దున్న లెగిస్తే క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని తిడుతూ ఉంటారు. మళ్ళీ మీరు క్రైస్తవ దేశాలు ముస్లిం దేశాల్లోకి వెళ్ళి ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. అక్కడి నుంచి వచ్చే డబ్బు రాకపోతే మీకు తెల్లారదు ఇవాళ. మీరు మాట్లాడతారు ఇవాళ. అరే నువ్వు అజయ్గా నిన్ను చంపేస్తానంటున్నారు, పోనీ ఒక 100 ఏళ్ళ ఆయుష్యం ఉండరా, మీ జెండా పట్టుకొని తిరుగుతా రా, మా పిల్లలకి ఫీజులు కట్టండి, మాకు ఒక ఇల్లు కట్టియండి, మాకు ఒక 10 ఎకరాల భూమి ఉండి, కష్టపడకుండా మాకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయండి రా, మీ RSSలోకి వస్తాం. మరి మా కష్టమేదో మేమే పడాలి, మా బతికేదో మేమే బతకాలి, మా తిండేదో మేమే సంపాదించుకోవాలి, మా దేవుణ్ణి మేమే నమ్ముకోవాలి, మా ఆత్మగౌరవంతో మేమే బతకాలి. మీకెందుకు భయపడతారు బత్తాయిల్లారా? ఇవాళ స్పష్టంగా చెప్తున్న ఈ విషయం గుర్తుపెట్టుకోండి. వచ్చే ఎన్నికలు ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ దయ వల్ల బీజేపీ పార్టీ సెంట్రల్లో ఉంది. తుమ్మితే ఊడిపోయే ముక్కు సెంట్రల్ ప్రభుత్వం. ఎప్పుడు పార్టీలు, ఎప్పుడు ఆ పార్టీ అధికారం నుంచి కూలిపోతుందో తెలియదు. రాహుల్ గాంధీ వస్తారు, దేశమంతా RSSని నిషేధం విధిస్తానని చెప్పారు ఆయన మాట ప్రకారంగా. మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఒకసారి ఆలోచించుకోండి. క్రైస్తవుల మీద దాడులు చేస్తారు, ప్రపంచ దేశాలు చూడట్లేదు అనుకుంటున్నారా? ముస్లింల మీద దాడులు చేస్తారు, ప్రపంచ దేశాలు గమనించట్లేదు అనుకుంటున్నారా? మా ఆడబిడ్డల్ని గుడ్డలోడు తీసిన రోడ్ల మీద నడిపిస్తారా? మా ఆడబిడ్డల మీద మానభంగాలు చేస్తారా? అత్యాచారాలు చేస్తారా?
మా కుర్రాళ్ళ కాళ్ళు చేతులు నరుకుతారా? మా కుర్రాళ్ళ నోళ్లలో మూత్రాలు పోస్తారా? క్రైస్తవులు, ముస్లింలు, దళిత హిందువులు అంటే మీకంత హీనంగా కనబడుతున్నారా? ప్రతి దానికి ప్రతి దానికి లెక్క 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 మీరు అప్పగించాల్సిందే, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటున్నారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. Thank you, thank you very much. మరొక లైవ్లో రేపు కలుద్దాం.